జై శ్రీరామండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, హైదరాబాద్ మధురానగర్లో ఒక ఇంటి ఓనర్లకి ఇంట్లో అద్దెకున్న వాళ్ళకి జరిగిన గొడవల్లో ఆ ఇంట్లో అద్దెకున్నవాడు ఓనర్స్ దగ్గర చీటీలు వేశారట. చీటీ వేసినప్పుడు ఆ చీటీ డబ్బులు ఇమ్మని చెప్పి అడగడం జరిగింది ఓనర్స్ని. ఇరవయో తారీఖు మేము డబ్బులు ఇస్తాం, అప్పటిదాకా డబ్బులు ఇవ్వలేము అని చెప్పి చెప్పడం జరిగితే, ఇల్లు ఖాళీ చేసి వెళ్ళిపోయాం కదా, మీరు మా డబ్బులు మాకు ఇచ్చేయండి అంటే ఇరవయో తారీఖు చీటీ డబ్బులు ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అప్పుడు ఇద్దరి మధ్యన ఘర్షణ జరిగి అతని భార్య, అద్దెకున్న అతని భార్య అతను ఇద్దరు కలిసి తాగేసి వచ్చి ఇంటి ఓనర్స్ మీద దెబ్బలాటగా దిగారు. పోట్లాట, గొడవలు, గందరగోళాలు, ఒకళ్ళొకళ్ళు తోసుకోవడం, కొట్టుకోవడం జరిగిన తర్వాత ఆ ఇంట్లో అద్దెకున్న అతను, ఆ ఇంటి ఓనరు ఎవరైతే ఆవిడ ఉన్నారో ఆ మేడం చెయ్యి వేలు కొరికేశాడు. రైట్ హ్యాండ్ వేలు కొరికేసి కింద పడేశాడు. చూసారా? చీటీ డబ్బులు లేకపోతే లేకపోయినాయి, లేదంటే గొడవలకు పోకుండా ఉన్న ఉండాలి. వేళ్ళు కొరికేయటం, కాళ్ళు కొరికేయటం, ముక్కు కొరికేయటం, ఇవన్నీ ఏంటండి బాబు. అయితే ఆవిడ తమ్ముడు, ఆవిడ పిల్లలు ఎంతమంది అడ్డం వచ్చినా ఏం చేసినా దౌర్జన్యానికి దిగి ఆవిడని చాలా ఇబ్బంది గురి చేసేట. ఇలాగే మొన్న కూడా చీటీ డబ్బులు ఇవ్వలేదు అని చెప్పి వాళ్ళ ఇంట్లో ఉన్న ఒక పెద్ద ఆవిడ ఉంటే ఆవిడ మెడలో గొలుసు లాక్కెళ్ళిపోయేట ఒకడు, చీటీ డబ్బులు ఎవరా ఇంకా మీరని. మరి వాళ్ళు కష్టపడి పాపం ఎక్కడో ఎక్కడో డబ్బులు తీసుకొచ్చి రూపాయి రూపాయి కూడబెట్టుకుని చీటీలు వేస్తారు. ఈ మధ్యకాలంలో చీటీలు అందరూ మోసం చేస్తున్నారని తెలుస్తున్నాయి కాబట్టి వాళ్ళు ఇట్లాంటి దౌర్జన్యాలకు దిగుతున్నారేమో అనిపించింది. డాక్టర్ దగ్గర తీసుకుని ఆ వేలు తీసుకుని వెళ్ళేసరికి, ఈ వేలు అతికించడం కుదరదమ్మా, ఇది ఆపరేషన్ చేసినా కూడా ఈ వేలు సెట్ కాదు అని చెప్పి ఆ వేలు మాత్రం డాక్టర్లు అతికించలేదట. పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చుకున్నారు ఇద్దరు. డబ్బులు పోయి శని పట్టడం అంటే ఇదే. ఇప్పుడు వాడికి చీటీ డబ్బులు రాకపోగా ఎదురు పోలీస్ కేసు, కోర్టుల చుట్టూ తిరగడం వాడి మీద, ఇవన్నీ ఉన్నాయి. అదే ఒక్క నిమిషం ఆలోచించి ఇరవై తారీఖు ఇవ్వకపోతే కనుక వెళ్ళి పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకోవడమో చేయటమో చేయండి. ఎదుటి వాళ్ళ మీద దౌర్జన్యానికి దిగి దౌర్జన్యానికి పోతే పోయేది మన డబ్బులేనండి. ఆలోచించుకోండి ఒక్కొక్కసారి. అయినా కూడా ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, చీటీలు కంపెనీగా ఏదన్నా మంచిగా గవర్నమెంట్ తరపున ఉన్న దాంట్లో డబ్బులు దాచుకోండి తప్ప ఈ చీటీలు వేయొద్దని మనం కొన్ని వందల సార్లు కొన్ని వందల వీడియోలు చేసాం. అయినా జనాల్లో అవగాహన తక్కువైపోయి నమ్మి ఇంటి ఓనర్సే కదా ఎక్కడికి పోతారు అనుకున్నారు. మొన్న కూడా హైదరాబాద్లో కూడా ఇదే జరిగింది. కొన్ని కోట్ల రూపాయలు వాళ్ళతో పాటు ఉన్న మనిషే మోసం చేసి వెళ్ళిపోయాడు. ఇవన్నీ చూస్తుంటే చాలా బాధ కలిగిస్తాయండి. పిల్లల పెళ్ళిళ్ళ కోసమో, చదువుల కోసమో, రిటైర్మెంట్ అయిన తర్వాత వస్తాయని చెప్పు, ఇల్లు కట్టుకోవడం కోసమో దాచుకునే ఒక్కొక్క రూపాయి ఈరోజు ఇంత ఇబ్బందికరంగా మారింది. అవునా కదా? మీరైతే ఇలాంటి చీటీలు వేస్తే జాగ్రత్త పడండి. ఒకళ్ళతో తగాదాలు, ఒకళ్ళతో గొడవలు, ఒకళ్ళతో అనవసరంగా మాటలు పడటం, ఒకళ్ళ దగ్గరికి వెళ్ళి చేయి చాచి మా డబ్బులు మాకు ఇచ్చేయండి అని చెప్పి అనిపించుకోవడం చేసుకోమాకండి. ఓకేనా?